ఎవరురా నువ్వు? ఇంత టాలెంటెడ్ ఉన్నావు.
భయపడతాడు.
ఏంటి మమ్మీ, ఎవడీడు?
నాకొద్దు, నా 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 నాకొద్దు.
నువ్వేమి చేశావు నేరం, నిన్నెక్కడంటింది?
Model model super model model.
Hello అండి, నమస్తే, welcome back to channel. First బట్టలే.
ఎవరురా నువ్వు? ఇంత టాలెంటెడ్ ఉన్నావు.
అది కష్టమే వీళ్ళతోటి.
చిటికలే.
వీళ్ళతోటి కానీ చెయ్యాలి, సాధించాలి.
ఎవడైనా బుల్లెట్ పిలుపు.
A few moments later.
అమ్మో బంగారు కన్నయ్యరు, సింపుల్గా అయితే ఇటు ఇట్లా అంటాడు.
బాగున్నావు.
అమ్మో బుజ్జి పండు.
2 నిమిషాలు రా, దండం పెడతా అందరి ముందు.
బాబా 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 బాబా.
ఉండు. కృష్ణ.
These are the items అన్నమాట.
శ్రీకృష్ణ.
నానా నీకు మాయ కావాలా, చిట్టి కావాలా, రుక్కు కావాలా, ఎవరు కావాలన్నా నువ్వు కిట్ట పరమాత్ముడి కావాలన్నమాట.
హలో.
అమ్మ బంగారు తండ్రి.
ఇంగో కృష్ణ, ఇంగో.
ఫ్లూట్ భయపడతాడు.
ఏంటి మమ్మీ, ఎవడీడు?
కృష్ణ.
బుజ్జి కృష్ణ, ఏం కాదులే, లాస్ట్కి సెట్ చేద్దాం. ఇయ్యి.
ఉంచు నాన్న, ప్లీజ్ రా, దండం పెడతా కొద్దిసేపు. కృష్ణ కొడక. నెక్స్ట్ మాల ఆగా.
వడ్డానం. బట్టలు వేయలేదే పిల్లాడికి.
బట్టలు ఉంటాయి, వీళ్ళకి అవసరం లేదు, వద్దు.
మాకు తెలుసులేరా.
చిన్న కృష్ణ వద్దు నాన్న, కొంచెం ఇగో చూడు చూడు అటు చూడు, మమ్మీకి చూడు.
కన్నయ్య బొట్టు పెడతా.
ఇది కడదామా లేకుంటే?
నోట్లో బొక్క పెడితే తింటా కూర్చుంటాడే. మొత్తం పీకాడు.
నన్ను ఏం చేయమంటారు చెప్పండి?
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
చిరాకు తెస్తాను మనం గుచ్చుకునేది.
ఎందుకు తీస్తున్నా?
ఇది కడతా లేకుంటే.
బాగుంది.
నేను పెద్దగా అవుతుంది, చిన్నగా అవుతుంది పాడుకు. మన కావాలి కొంచెం ఎట్లా?
బొక్కేస్తే తింటాడుగా.
కింద కట్టాల్సి వస్తుంది.
కట్టు మరి.
ఇక్కడ గొంతు కాడ.
ఆ, కట్టు, బాగానే ఉంది, కట్టు. This is a costume for our Radhamma. ఏం కాదు, కట్టాక ఇట్లా పైకను.
మాకు నమ్మకం లేదు దొరా, ఏం అనుకో.
చూసారా ఎంత తిప్పలు పడుతున్నామో బుజ్జి పిల్లగాడి కోసం.
నాకొద్దు, నా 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 నాకొద్దు.
షెట్, సెకండ్లో పోయింది.
ఆగలే కానీ వాడికి రిక్కి కడికనే వాడు కనిపెడదాం, బుల్లెట్కైనా ఆగుతాడు. వీడు ఇప్పుడు తీసినా ఇంత వేస్ట్ అవుతుంది.
నువ్వేమి చేశావు నేరం, నిన్నెక్కడంటింది పాపం.
ఇది మంచిగా పెట్టుకో. మైసూర్ మహారాజా అమ్మోరు. ఓకే.
వీడికి మంచిగా పట్టించుకుంటాడు.
దారా బుల్లెట్ ఓకేరా. ఓ సుబ్బారావు, ఓ రావు, టిటిరి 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 టిటిరి. ఓ మోహన్ రావు, ఓ కన్నయ్య.
ఏది మీరు చూస్తేట మాకు చూపించండి.
Model model super model హడల్ హడల్.
పించము కృష్ణుడు అట్లా గలీజ్ పనులు చేయడు రే. ఇంకా కొడుకు. అయిపోయింది.
సో ఇదండి మా బుజ్జి కృష్ణుల గోల. ఓకే అండి, మళ్ళీ మంచి వీడియోతో ముందుంటాను. Thank you so much for watching.